Prime9 news channel 3 million సబ్స్క్రైబర్లను సొంతం చేసుకున్న సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో MLA Kumbam Anil Kumar Reddy cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రైమ్9 ప్రజల సమస్యలను వెలుగులోకి తెచ్చి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
Prime9 News TV channel 3 million views దాటిన సందర్భంగా మా భువనగిరి స్టాఫర్ సురేష్కు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అట్లే ప్రైమ్9 న్యూస్ యాజమాన్యానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతాము. సో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. సరే, ఏదున్నా ఈరోజు ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలను దాని మీద కూడా మరి ఇవన్నీ కూడా సరిగ్గా జరిపే కార్యక్రమం అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చేస్తున్నాం. ఇందులో మీడియా వాళ్ళు కూడా భాగస్వాములు కావాలి. ఎక్కడ అంత మంచిగా జరుగుతుందా లేదా సక్రమంగా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇందులో బాధ్యత ఉంటుంది. మీడియా వాళ్ళకు కూడా ఎక్కువ బాధ్యత ఉంటుంది. దీంట్లో కానీ భువనగిరి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వీటన్నిటి మీద కూడా మీరు పార్టిసిపేట్ కావాలి. మీ వంతు పాత్ర ఉండాలి. మాకు సరి అయిన సూచనలు, ప్రజలకు మంచి సందేశాన్ని, మంచి వార్తలు ఇచ్చే కార్యక్రమం చేయండి. All the best.